బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి 4% డిఏ. సో అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. ఈ ఏడాది జనవరి నుంచే వర్తింపు. మూల వేతనంలో 50%కి చేరిన కరువు భత్యం, గ్రాట్యుటీ పరిమితి 25 లక్షలకు పెంపు, కృత్రిమ మేధా మిషన్కు 10,000 చిల్లర కోట్లు. సో సంచలన నిర్ణయాలు అయితే చేయడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల ముగింట ప్రధాని మోడీ సర్కార్ వివిధ వర్గాల ప్రజలకు ఊరటనిచ్చేలా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు 4% డిఏ డిఆర్ని పెంచింది. ఈ ఏడాది జనవరి నుంచే వర్తింపజేయనుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు 50 లక్షల మంది, దాదాపు 70 లక్షల మంది పెన్షన్దారులకు ఏడాదిలో 12,869 కోట్లు అయితే అదనపు ప్రయోజనం కల్పించారన్నమాట. ఇప్పటివరకు మూల వేతనంలో 46% ఉన్న డిఏను ప్రస్తుతం 4% పెంపుతో 50%కి అయితే చేరింది. అందువల్ల ఉద్యోగుల ఇంటి అద్దె భత్యాన్ని ప్రస్తుతం ఉన్న 27%, 18%, 9% నుంచి వరుసగా 30%, 20%, 10% కూడా పెంచినట్లు కేంద్ర మంత్రి అయితే తెలియజేశారు. గ్రాట్యుటీ పరిమితిని 20 లక్షల నుంచి 25 లక్షలకైతే అదనంగా పెంచనున్నారు. సో మొత్తంగా చూసుకుంటే ఇలా ఉద్యోగులకు, పెన్షనర్లకు శుభవార్త మీద శుభవార్త అయితే వచ్చేసింది అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.